అందరికీ జైబీ. ఆంధ్రప్రదేశ్లో ఇరవై రోజుల నుంచి కడప జిల్లా Pulivendula పక్కనే ఉన్నటువంటి ఒంటిమిట్ట ఈ రెండుకి సంబంధించి జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. దీనికి సంబంధించి నిన్న ఎన్నికలు కూడా పూర్తి అయిపోయింది. అయితే దీనికి సంబంధించి గతంలో కూడా మనం వీడియో ఎందుకు చేయలేదంటే అసలు ఏం జరుగుతుంది అనేది మనం ముందుగానే ఎక్స్పెక్ట్ చేసి చేయటం అనేది కరెక్ట్ కాదు. అసలు ఏం జరుగుతుంది అనేది, తర్వాత ఏం జరిగింది, ఎలా జరిగింది అనే దాని మీద వీడియో చేయాలని ఇంతకాలం దాని మీద మనం ఎటువంటి అంశం కూడా మాట్లాడటం జరగలేదు. సో ఇప్పుడు ఏం జరిగిందనే అంశం మీద వీడియో చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ ఒంటిమిట్ట Pulivendula జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా పోలీసులది ప్రధాన పాత్ర. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రభుత్వం తరపున జనాల్ని భయపెట్టి మభ్యపెట్టి ఇబ్బంది పెట్టేందుకు కార్యక్రమం చేస్తున్నది మొదటగా పోలీసులు అని చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది పోలీసులు బాహాటంగా మాట్లాడటం జరిగింది. కొంతమంది పోలీసులు రిక్వెస్ట్గా బతిమలాడుతున్నారు, మీరు ఓటు వేయబాకండి, ఎల్లబాకండి, ఇవి మీ ఓట్లు కాదు, మీ స్లిప్పులు కాదు, స్లిప్పులు రిటర్న్ ఇవ్వండి అంటూ మాట్లాడారు. ఇది చట్టబద్ధంగా చూస్తే చాలా తప్పు. ఇది అసలు ఎలక్షన్ అనేది ఓటు విభాగానికి సంబంధించి ఓటు వేసుకునే హక్కు భారతదేశంలో ప్రతి పౌరుడికి ఉంది. అలాంటి ఓటు హక్కుని ఆపే హక్కు, కాలరాసే హక్కు ఎవరికి లేదు. ఇది మనందరికీ తెలిసింది. ప్రప్రథమంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా భారతదేశంలో ఓటు హక్కు ఉంటుంది. దీన్ని ఎవరు కూడా ఆపడానికి లేదు, అది జరిగి తీరాలి. వాళ్ళకి ఇష్టానుసారంగా వాళ్ళ ఇష్టమైనటువంటి వ్యక్తులకి ఓటు వేసుకోవచ్చు. సో ఇది కానీ అక్కడ అది జరిగిందా లేదా అనేది మన సోషల్ మీడియాలో రోజు చూస్తూనే ఉన్నాం ఏం జరుగుతుంది అనేది. తర్వాత ఒక ప్రజానాయకుడు, ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ఒక ఎమ్మెల్యే మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి సమక్షంలో అక్కడ ఓటర్లని కొట్టడం జరిగింది. స్థానికుల్ని కొడుతూ బయట వ్యక్తుల చేత దొంగ ఓట్లు దగ్గరుండి వేపిస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి విషయాలు కూడా సోషల్ మీడియాలో మనం చూసాం. సో ఇప్పుడు ప్రజల్లో అక్కడ అక్కడ స్థానిక ప్రజల్లో ఒక విషయం అయితే అర్థమైంది. స్థానిక ప్రజల్ని కొట్టి, అంటే అక్కడ ఎవరికైతే ఓట్లు ఉన్నాయో అటువంటి వాళ్ళకి ఓట్లు వేయనీయకుండా బయట వ్యక్తులను తీసుకొచ్చి ఓట్లు వేయటం, తర్వాత ఆ బ్యాలెట్ బూతులు అంటే ఆ ఎలక్షన్ జరిగే ప్రాంతానికి దగ్గరలో కొంతమంది ఆ స్లిప్పులు పంచుతూ కూర్చుంటారు కదా, అలాంటి వ్యక్తుల్లో కొంతమంది ఆ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు ఎవరైతే ఏం లే, అక్కడ మిమ్మల్ని ఏజ్ అడగరు, మనుషులు ఎవరైనా అడగరు, పేరు అదేనా కాదా, అయితే ఆ పేరైతే ఆ ఓకే వేసేసి వెళ్ళిపోండి అని అంటారు. అంతేగాని అక్కడ ఎవరు మిమ్మల్ని పట్టించుకోరు, ఇబ్బంది లేదు అని ఏ ధైర్యంతో మాట్లాడారు? ఇవన్నీ కూడా నేను చెప్తున్న మాటలు కాదు, సోషల్ మీడియాలో సోషల్ మీడియా వేదికగా జరుగుతున్నటువంటిది. ఇంకా కొన్ని ఛానల్స్ ఏం రాస్తున్నాయి అంటే, అసలు గతంలో ముప్పై ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ నుంచి అక్కడ ఎన్నికలే జరగలేదు, ఏకగ్రీవంగా తీర్మానం చేసి చేశారన్నారు. సరే, ఏకగ్రీవంగా తీర్మానం చేస్తే మిగతా వాళ్ళు ఏం చేతులు కట్టుకొని కూర్చోరు, వాళ్ళందరూ సమ్మతితోనే, వాళ్ళందరి ఇష్టంతోనే, వాళ్ళందరి ఐక్యతతోనే అక్కడ ఎనానమస్గా ఎవరినైనా ఒక వ్యక్తిని ప్రకటిస్తారు. అంతేగాని అంత ఆషామాషిగా జరగదు. ఈ రోజుల్లో ఈ టెక్నాలజీ ఉన్నప్పుడు ఇలా జరిగే పరిస్థితులు లేవు. సో ఇక అక్కడ రాజకీయం ఎంతవరకు నడిచిందనే విషయాలు మనం ఇప్పటి వరకు చూసాం. ఇక అక్కడ Ysrcp నిజంగా రౌడీజం చేసిందా, లేకపోతే అక్కడ మార్పింగ్ చేసిందా, దొంగ ఓట్లు వేయించిందా అంటే Ysrcp ని దగ్గరకు కూడా వచ్చే పరిస్థితి లేదు. కడప హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి Ysrcp ఆఫీస్ దగ్గర కూడా పోలీసు బలగాలను తీసుకెళ్ళేసి వారిని బయటికి రాకుండా ఆపాల్సిన అవసరం. ఎలక్షన్ జరుగుతుంది Pulivendula లో, ఒంటిమిట్టలో, కానీ కడపలో ఉన్నటువంటి ఆఫీసుల చుట్టూరు, అదేవిధంగా ఇంకా వేరే ప్రాంతాల్లో ఉన్నటువంటి Ysrcp నాయకుల్ని, కార్యకర్తల్ని పోలీసులు అదుపు చేయడం అనేది ఇది చాలా చట్ట చట్ట వ్యతిరేక కార్యకలాపాలు అని చెప్పవచ్చు. అంటే ప్రభుత్వం చేయమందే చేస్తున్నారు. కానీ ఒక విషయం నేను ఇక్కడ వివరించాలనుకున్న అంశం ఏంటంటే, ఎలక్షన్ ఎలాగైనా జరగని ప్రజలు చూస్తున్నారు, నెక్స్ట్ ఎవరికి వేయాలో వాళ్ళకి వేస్తారు, వాళ్ళకి బుద్ధి చెప్తారు. జగన్మోహన్ రెడ్డికి వేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డికి వేస్తారు, లేదా TDP కి మళ్ళీ పట్టం కట్టాలనుకుంటే కడతారు. ఇదంతా తర్వాత విషయం. కానీ పోలీసులు అనేవాళ్ళు రేపు మరలా గవర్నమెంట్ మారితే వాళ్ళకు అనుకూలంగా పనిచేయాలి కదా, అప్పుడు మిమ్మల్ని వదిలిపెడతారా? అనవసరమైన విషయాల్ని అంటే వాళ్ళు కొంచెం చేయమంటే వీళ్ళు ఇంకొంచెం, అంటే ఆ రూపాయి అనమంటే పది రూపాయలు అన్న సామెతలాగా వాళ్ళ ఇష్టానుసారంగా చేయటం అనేది ఎంతవరకు కరెక్టు? సో ఇది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాలు, ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమాల్లో పోలీసులు, ప్రభుత్వ అధికారులు ఎప్పుడు కూడా పాల్గొనకూడదు. సో ఒకవేళ లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన అవసరం వస్తే అది ఖచ్చితంగా పూర్తి స్థాయి అధికారాలు ఉంటాయి వాళ్ళకి, వాళ్ళు చేయొచ్చు. కానీ ప్రజల్ని మోసం చేసేటువంటి పరిస్థితుల్లో పోలీసులు ఉండకూడదు. సో ఇదంతా కూడా Ysrcp పోలీసులు ఎలా చేస్తున్నారంటూ మాట్లాడటం. ఇంకా హైలైట్ విషయం ఏంటంటే అక్కడ ఉన్నట్టు స్థానిక డిఎస్పీ పేరు చెప్పాల్సిన అవసరం లేదు, అందరు సోషల్ మీడియాలో చూశారు. ఆయన ఏం మాట్లాడుతున్నారు, కాల్చి చంపేస్తారు ఆ కొడకల్లారా అని మాట్లాడుతున్నారు. అసభ్య పదజాలంతో పబ్లిక్ని మాట్లాడితే రేపు ఇదే డిఎస్పీ గారు లేకపోతే అదే పోలీస్ అధికారి రేపు ఆ గవర్నమెంట్లో అనగలరా? అంటానికి ఉంటారా? అధికారంలో ఉంటారా? లేకపోతే వీళ్ళకి అధికారం మారిన తర్వాత అతన్ని పోస్టింగ్లో ఉండనిస్తారా? ఇది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇదేంటంటే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, ఇబ్బందికరమైనటువంటి మాటలు ప్రజల పక్షాన మాట్లాడాలి, లేకపోతే చేత కాకపోతే కాముగా ఊరుకోవాలి, అంతేగాని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు అయితే తీసుకురాకూడదు. సో ఇది మొత్తం కూడా నిన్న ఒంటిమిట్ట Pulivendula ఎన్నికలకు సంబంధించి జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి జరిగినటువంటి అంశాలు. సో దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తానే ఉన్నారు. ఏం జరుగుద్ది, ఎట్లా జరుగుద్ది అనేది రేపు ఆ రిజల్ట్ నాటికి చూడాల్సిన అవసరం ఉంది. అయితే దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టేసి ఈ ఎన్నికలు మళ్ళా జరపాలి అనే మాటలు అయితే వస్తా ఉన్నాయి. ఇది ఎంతవరకు వెళ్తుంది అనేది మాత్రం కొంచెం వెయిట్ అండ్ సీ.